హలో గైస్, ఇది వచ్చేసి ఉగాది రోజు వీడియో. ఉగాది రోజు అయితే చాలా ఎర్లీగా లెగిసి పూజలు అయితే చేసేసుకున్నాను బయట ఇంట్లో కూడా. ఎందుకంటే ఖుషి లెగిసే లోపే నా పనులన్నీ అయిపోవాలని చెప్పేసి త్వరగా లెగిసాను. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ లో అయితే ఉగాది స్పెషల్ గా టీమ్ లంచ్ అనుకున్నారంట. అందుకని చెప్పేసి అందరూ కలిసి వేరు వేరు వంటలు అయితే తీసుకురావాలంట. ఇంకా పూజ అయితే అయిపోయింది కదా, ఇంక ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా మన ఖుషి తల్లి కూడా లెగిసింది. ఖుషి లెగిసేసరికి ఇలా దీపాలు వెలుగుతున్నాయి కదా, హ్యాపీగా ఫీల్ అయ్యి దండం అయితే పెట్టేసుకుంటుంది దూరం నుంచి. ఇంకా నేనైతే వంట స్టార్ట్ చేసేసాను. ముందుగా మామిడికాయ పులిహోర అయితే తయారు చేస్తున్నాను. ఎప్పుడు ఇంత క్వాంటిటీలో అయితే చేయలేదు, నాకు చాలా టెన్షన్ గానే ఉంది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నాకైతే నేను తినడం కంటే ఇలా చేసి ఎవరికైనా పెట్టడం అంటే చాలా ఇష్టం. చాలా హ్యాపీగా మనస్ఫూర్తిగా చేస్తాను. కాకపోతే ఎలా ఉంటుందో, టేస్ట్ వాళ్ళకి నచ్చుతుందో లేదో అని చిన్న భయం ఉంటుంది. మన కోసం చేసుకున్నప్పుడు చాలా బాగా కుదురుతుంది, ఎవరి కోసమైనా చేస్తే ఏదో ఒకటి తగ్గుతుంది. మొత్తానికి పులిహోర అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి టమాటా పచ్చడి అయితే చేశాను. దాని తర్వాత వైట్ రైస్ కూడా పెట్టేశాను. వేడిగా ఉన్నప్పుడు పెడితే ముద్దయిపోతుంది కదా రైస్, అందుకని చెప్పి కొంచెం ఆరపెట్టేసి పెట్టేస్తున్నాను. ఇంకా ఉగాది స్పెషల్ అయిన ఉగాది పచ్చడి కూడా పెట్టేశాను చిన్న బాక్స్ లో. ఇంకా మొత్తానికి పెద్ద సంచులు అయితే సర్దేశాను. ఇంకా ఆఫీస్కి అయితే బయలుదేరిపోయారు. ఇంకా నేనైతే కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ ఖుషిని రెడీ చేసి ఫొటోస్ అయితే తీశాను. ఒకప్పుడైతే ప్రతి పండక్కి డ్రెస్ తీసుకునేదాకా ఊరుకునేదాని కాదు. అలాంటిది ఇప్పుడు కొత్త శారీస్ కానీ డ్రెస్సులు కానీ ఎన్నున్నా అసలు వేసుకోవాలనే లేదు. ముందు ఖుషిని రెడీ చేస్తే చాలా అనిపిస్తుంది. ఇప్పుడు అనిపిస్తుంది పిల్లలు పుట్టాక ఎవరైనా మారిపోవాల్సిందే అని. ఫైనల్ గా మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ లో అయితే చూడండి ఎన్ని వెరైటీస్ తెచ్చుకున్నారో. కడుపు నిండా చాలా హ్యాపీగా తినుంటారు కదా. Okay guys, bye bye.
Bye.